నమస్తే, welcome to Pallavi ప్రస్థానం. అందాల్ని పొగుడుతూ వర్ణిస్తూ చాలా కవిత్వాలు రాస్తూ ఉంటారు. అలాంటి ఓ అందమైన అమ్మాయి మిస్ టీన్గా గెలిచారు Reema Shaik గారు. RAYACHOTI దగ్గర సుండపల్లెలో ఉన్నారు. ఈ పల్లెలోనే ఒక మోడల్ తయారైందంటే చాలా గర్వతగ్గ విషయం. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆమె ప్రస్థానం అంతా ఎలా జరిగింది అని చెప్పి ఒక్కసారి ఆమె మాటల్లో అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నా.
సుండపల్లి అంతా కూడా మిస్ టీన్ షైక్ Reema అంటే చాలా మంచి పేరు తెచ్చుకున్నారు తెలుసా మీకు? చాలా చిన్న ఏజ్లోనే
I'm proud of it.
ఆ స్మైలే వస్తుంది, ఫేస్ అంతా బ్లష్ అయిపోతుంది. అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మా అమ్మ వచ్చేసి హోమ్ మేకర్, డాడీ బిజినెస్, ఇంకా అన్న చదువుకుంటున్నాడు. So nothing much.
అంతే, ఓకే, చిన్న ఫ్యామిలీ. మీ స్టడీస్ అంతా ఎక్కడ?
10th వరకు అయితే తిరుపతిలో చేసా, ఇప్పుడు బెంగళూరులో చేస్తున్నా. కంటిన్యూ బెంగళూరులోనే చేస్తా ఇంకా.
కంటిన్యూ. ఓకే, ఇప్పుడు మీరు ఒక మోడల్ కదా, ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారా ఫస్ట్?
యా, ఇంట్లో, యా, ఇంట్లో ఓకే, కానీ సొసైటీ యాక్సెప్ట్ చేస్తారో లేదో తెలీదు.
నిజం చెప్పాలి.
Because I'm coming from a Muslim based family కాబట్టి.
అదే అదే అంటున్నా.
కానీ ఇంట్లో నాకు ఓకే అంటే so I'm fine with it. అలా.
బయట వాళ్ళతో నాకు అవసరం లేదు, నా పని నాదే. ఓకే, అసలు మోడల్గా చేరాలంటే కష్టమా ఈజీనా?
చాలా కష్టం. ఈజీ అంటే అందరూ మోడల్స్ అయిపోతారు కదా.
అయిపోతారు. ఆ స్కిల్స్ అనేది అందరికీ ఉండదు కదా, అవ్వాలి అని నాకు ఉంటది.
అసలు లైక్ వాక్ బేస్డే మోడలింగ్ అంటే అందరికీ ఆ వాక్ రాదు, అందరికీ ఆ స్వాగ్ ఉండదు. సో ఆ స్వాగ్ అనేది ఇంపార్టెంట్ అందరికీ.
ఓకే, మోడల్గా మీ జర్నీ స్టార్ట్ అయింది ఇప్పుడు. ఇంతవరకు ఒక స్టూడెంట్, ఇప్పుడు కాలేజ్ కూడా ఇంటర్ కూడా కంప్లీట్ అని చెప్తున్నారు. ఎలా ఉంది ఇప్పుడు ఈ జర్నీ అంతా కూడా, మోడల్ ఫీల్డ్ ఇప్పుడు అంతా?
సో లైక్ మోడల్ ఫీల్డ్ అంతా ఓకేగా జరుగుతుంది. సో స్టడీస్ ఇంకా మోడలింగ్ రెండు బ్యాలెన్స్ చేస్తున్నా కాబట్టి అంతా ఓకే. సో మోడలింగ్ తక్కువ చేయలేను నేను ఎప్పుడు, స్టడీస్ కూడా. సో రెండు బ్యాలెన్స్ చేసుకుంటా ఓకేగానే ఉంది అంతా.
ఓకే, మీ డ్రీమ్ ఏమై ఉంటుంది? ఇంతకు ముందు ఉంటుంది కదా, నేను లాయర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, పోలీస్ అవ్వాలి, మోడల్.
మోడల్.
ఎంత చదువుకున్నా నేను ఫైనల్గా అయ్యేది మోడలే.
మోడల్ ఉంది, కానీ లైక్ స్టడీస్లో కూడా ఆంటర్ప్రినర్షిప్ చేద్దామని.
ఓకే, ఇప్పుడు బాగుందా రెండు బ్యాలెన్స్ చేసుకుంటా?
రెండు బ్యాలెన్స్ చేసుకుంటా.
రిజల్ట్స్ ఎప్పుడు?
రిజల్ట్స్ ఈ మంతే.
ఈ మంతే. బాగా రాసారా?
బాగా రాసా.
ఓకే,
సో పాస్ అవుతా నాకు తెలుసు, కానీ మంచి మార్క్స్ రావాలి. సో
మీ మమ్మీ వాళ్ళకైతే చాలా ప్రౌడ్, చదువుని నా బిడ్డ చదువుతోంది, అలా మోడల్గా కూడా వెళ్తుంది అని చెప్పి.
సో వాళ్ళకేంటంటే మా డ్రీమ్ ఫాలో అవుతుంది, తన డ్రీమ్ తను ఫాలో చేసుకుంటుంది, రెండు.
2 in 1 combination.
ఇప్పుడు ఎవరైనా నీ ఏజ్ అమ్మాయిలు టీన్ మోడల్ అవ్వాలని చెప్పి తెలియక ఇంట్లో వాళ్ళు ప్రెషర్ పెట్టి, లేకుంటే బయట వ్యక్తులు ఏదో చెప్పారని చెప్పేసి ఫాలో అయ్యి బ్లైండ్గా వెళ్ళిపోతారు కదా, అలా కాకుండా నువ్వు వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తావు?
హ్మ్. హ్మ్. అంటే కొన్ని ఫేక్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి. సో, దాంట్లో ఉంటే దాంట్లో ఎళ్ళిపోతే లైక్ మనీ అంతా బ్యాంక్రప్ట్ చేసేస్తారు.
చేస్తారా?
హ్మ్.
నిజమా?
యాహ్! ఫేక్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. చాలా ఉన్నాయి.
దాన్ని ఎలా గుర్తిస్తారు?
లైక్ రివ్యూస్ చూడాలి. లైక్ కొన్ని అయితే ఫేక్ రివ్యూస్ కూడా ఉంటాయి. సో, జస్ట్ లైక్ మనం లైక్ ఎవరినైనా అడగడం, పాస్ట్ విన్నర్స్ ఉంటారు కదా! సో, వాళ్ళని ఏమన్నా లైక్ ఎలా ఉండింది మీ జర్నీ ఎంత, దీంట్లో మనీ ఎంత తీసుకుంటున్నారు? సో, దాన్ని బేస్డ్ ఫాలో అవ్వాలి. లేకుంటే బ్యాంక్రప్టే.
ఓకే, అంతే అంటారా?
హ్మ్.
ఒక డబ్బులు ఇచ్చి కూడా ఒకవేళ మనకు ప్రయోజనం లేదంటే, వర్కౌట్ అవ్వలేదు అక్కడ, పేమెంట్ ఇంత కడితేనే అనేసి.
హ్మ్. అలాగే చెప్పేది లైక్
ఇప్పుడు రియల్గా ఉన్న ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా అలా చేస్తే ఏంటి పరిస్థితి?
రియల్ చెయ్యరలా.
అంత నమ్మకమా?
హ్మ్.
ఓకే.
ఎందుకంటే ఆడిషన్స్ పెడతారు కదా! సో, దాంట్లో సెలెక్ట్ అవ్వకపోతే ఓకే. మన మీద మనమే వర్కౌట్ చేసుకోవాలి. సో, లైక్ మన స్కిల్స్‌లో మనం ల్యాక్ అవుతున్నాం. సో, అలా.
ఓకే, ఒక అమ్మాయి వెళ్ళాలంటే ముందుగా అన్ని ఎంక్వైరీస్ చేసుకోవాలి, చేసుకొని ఫీడ్బ్యాక్ తీసుకొని వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
అమౌంట్ ఎంత ఉండొచ్చు ఫీజు?
లైక్ మనం తీసుకునే like Miss Teen, Miss India అలా ఏది సెలెక్ట్ చేస్తున్నామో దాని బేస్డ్ ఉంటుంది అమౌంట్.
అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏది ఉండదా?
ఏది ఉండదు ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఏది ఉండదు. మన టాలెంట్ ఉన్నా కూడా మనీ అయితే ఖచ్చితంగా పే చేయాలి.
హ్మ్. ఎక్కడో ఒకటి ఆబ్వియస్‌గా పే చేయాల్సిందే. అప్లికేషన్స్‌కి కూడా పే చేయాల్సిందే.
ఓకే,
మనం కాలేజెస్‌కి కూడా పే చేస్తాం అప్లికేషన్స్.
ఒక దాంట్లాగే ఇది కూడా అన్నమాట.
యాహ్! హ్మ్.
మళ్ళీ మనం గెలిచినా గెలవకపోయినా అమౌంట్ అయితే మనకు తిరిగి అయితే రాదు.
రాదు. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ లాస్ట్‌కి అమ్మో! అమౌంట్ అంతా పే చేసేసాం ఏం రాలేదనుకోకూడదు.
ఎంత ఉండొచ్చు రీమా?
నియర్ లైక్ ట్రావెలింగ్ నేను జైపూర్‌కెళ్ళా కాబట్టి ట్రావెలింగ్ ఎక్స్‌పెన్సెస్ అంతా నియర్ టు 1 లాక్ దాని పైన అయ్యుండొచ్చేమో.
1 lakh.
హ్మ్.
Okay
dresses ఇంకా అంతా ఉంటాయి. వాళ్ళు ఇస్తారు.
okay.
కానీ లైక్ మనం కొంచెం
అంటే కాస్ట్యూమ్ మీదే, ఎక్స్పెన్సివ్ చార్జెస్ మీదే,
గ్రాండ్ ఫినాలే కాస్ట్యూమ్ వాళ్ళిస్తారు.
వాళ్ళు ఇస్తారు.
హ్మ్.
అంటే మనం సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉంటుందా?
మోస్ట్‌లీ డిజైనర్స్ ఉంటారు. మనకొక డిజైనర్ అసైన్ చేస్తారు. వాళ్ళు మన బాడీ టైప్ చూసి, మన కలర్ థియరీ అదంతా చెక్ చేసుకొని వాళ్ళే డ్రెస్ ఇస్తారు.
వాళ్ళే డ్రెస్ చేస్తారు.
హ్మ్.
ఓకే, చాలా కష్టమే మీరు చెప్పినట్టు, అంత ఈజీ అయితే కానే కాదు.
హ్మ్. ఇంకా ఆ డ్రెసెస్ చాలా హెవీగా ఉంటాయి. ఇంకా బాడీ ఫిట్టెడ్ ఉంటాయి. సో, దాంట్లో వాక్ చేయాలంటే కష్టం. సో, దానికే కొంచెం లైక్ మోడలింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండాలి. దాని మీద కొంచెం బాగా ప్రాక్టీస్ చేసుకొని.
అబ్బా, మోడల్ నడుచుకొని వస్తుంది అని అంటే ఫేస్ ఆ వాకే చూస్తాం కానీ ఈ వెనకాల ఇవన్నీ ఉంటుంది.
హ్మ్.
నువ్వు చెప్పినట్టు డ్రెస్ నిజంగా వెయిట్ ఉంటుందా?
హ్మ్.
చాలా వెయిట్ ఉంటుంది.
వెయిట్ ఉంటుంది. హ్మ్.
ఇంకా చాలా లెందీ ఉంటుంది డ్రెస్. నాకు ఇచ్చిందైతే కింద ఫ్లోర్కి టచ్ అవుతా ఉండింది. సో అంత లైక్ 3-4 ఇంచ్ హీల్స్లో నడచాలంటే అది చాలా కష్టం అవుతుంది.
కష్టం.
కానీ
అక్కడ ఏ మాత్రం బ్యాలెన్స్ తప్పినా కూడా మన పరువు కాస్త పోతుంది.
పరువు కాదు, ఆ క్రౌన్ పోతుంది ఫస్ట్.
పైన క్రౌన్ కదా.
అంటే లైక్ మనం కాంపిటీషన్లో ఉన్నాం కదా, సో ఒక పాయింట్ మైనస్ అయినా కూడా క్రౌన్ లైక్ మనం క్రౌన్ తీసుకునే అంత ఛాన్స్ ఉండదు కదా మనకి.
ఇప్పుడు మీరు మిస్ టీన్కి వెళ్ళారు కదా, అక్కడ క్రౌన్ ఇచ్చారు. మళ్ళీ ఇంకా జైపూర్కి వెళ్ళారు కదా, అక్కడ కూడా వచ్చిందా మీకు?
అక్కడే ఇచ్చింది.
మిస్ టీన్ మీకు అక్కడ ఇచ్చారా? అయితే మీకు సపరేట్గా అయితే ఇవ్వలేదు.
సో స్టేజ్ మీదే ఇచ్చారు నాకు.
ఓకే.
ఓకే. మళ్ళీ ఇక్కడ నాకు ఆన్లైన్లో జరిగిందైతే city like Kadapa based like district wise ఇచ్చారు.
ఇప్పుడు మోడల్ అయిన వాళ్ళకి సినిమా ఛాన్సులు వస్తుంటుందా రాదా?
వస్తాయి, ట్రై చేయాలి.
ట్రై చేయాలి. ఇప్పటికి ఎన్ని ఆఫర్స్ వచ్చాయి మీకు?
నాకు వచ్చాయి కొన్ని, చేసా. లైక్ కొలాబరేషన్స్ వస్తూ ఉంటాయి ఫోటోగ్రాఫర్స్ నుంచి. సో అలా బెంగళూరులో వచ్చాయి నాకు, చేసా. సో చూద్దాం.
ఎలా ఉన్నింది ఎక్స్పీరియన్స్?
ఇంకా ఎక్స్పీరియన్స్ యా బాగా ఉన్నింది. Because నేను వాళ్ళ రివ్యూస్ చూసి సెలెక్ట్ చేసుకున్నాను. నేను జస్ట్ అలాగే వెళ్ళిపోలేదు. Okay, like I got an offer, I got to do అలా కాదు. లైక్ చూసా లైక్ ఎలా ఉన్నింది వాళ్ళ వర్క్, పాస్ట్ ఎలా ఉంది, సో అలా.
ఓకే, నచ్చిందా? నచ్చింది. మీరు చెప్పారు కదా డైట్ ఫాలో అవ్వాలి, అది ఫాలో అవ్వాలి అని చెప్పేసి, దానికి ఏమన్నా సపరేట్ కలర్ ఏదైనా ఉంటుందా? నల్లగా ఉండే వాళ్ళు సెలెక్ట్ కారు, తెల్లగా ఉండే వాళ్ళే సెలెక్ట్ అవుతారు అనేసి అంటే డౌట్స్ ఉంటాయి అన్నమాట.
అలా ఏం కదా, లైక్ అదే నేను చెప్పేది.
ఒక మోడల్గా అవ్వాలంటే చాలా ఉంటాయి. మనం లావు ఉన్నాము అవ్వలేమేమో.
ఇప్పుడు జనరేషన్లో colour doesn't matter. Colour okay, ఏమన్నా లైక్ మేకప్స్ ఉన్నాయి ఇంకా, సో దానికి
అంటే ఫేస్ అట్రాక్షన్గా ఉంటే చాలు, కలర్తో పెద్దగా పని లేదు అని.
ఆబ్వియస్గా అందరికీ ఒక హిడెన్ బ్యూటీ అనేది ఉంటుంది. సో టాలెంట్ అంతా షోకేస్ చేసుకుంటారు వాళ్ళు. కానీ సైజ్ లైక్ బాడీ షేప్ని
మనకు తగినట్టు మనం మార్చుకునే ఆప్షన్ ఉంది మనకి, ఒక డైటో ఎక్సర్సైజో ఏదో ఒకటి.
బాడీ షేప్లో ఉండాలి.
ఓకే, అదొకటి మెయింటైన్ చేస్తే చాలు, మళ్ళీ కలర్ అనేది మ్యాటర్ కాదు. అవునా? ఈ అపోహ చాలా మందికి ఉంటుంది, ఈ డౌట్, కొంచెం కలర్ ఉంటే మేము అవ్వలేమేమో అని చెప్పి. మరి హైట్
హైట్ కొంచెం మేబీ మళ్ళీ ఇంకా లైక్ 5 బిలో ఉన్న వాళ్ళకి ఛాన్సెస్ ఉండవేమో మోడలింగ్లో.
తక్కువ ఉండవా అసలు?
ఉండవు. లైక్ మోస్ట్లీ కొన్ని ఆర్గనైజేషన్స్ ఇస్తాయేమో, లైక్ అన్నీ ఇవ్వవు. సో బిలో 5 ఇవ్వరు అనుకుంటా మోస్ట్లీ.
అంటే 5కి ఎంత ఉండవు? 5.5, 5.4
5 అబోవ్ వస్తాయి ఛాన్సెస్.
వస్తుంది. అంటే హైట్ని బట్టి వాళ్ళు తీసుకుంటారు.
ఆబ్వియస్గా లైక్ మీరు అంత పెద్ద స్టేజ్ మీద చిన్న యాంట్ లాగుంటే
కనపడరు అన్నమాట, లుక్ రాదు.
ఓకే, మీరు శారీస్ అనేది వెస్ట్రనే వేసుకోవాలా, శారీస్ కూడానా?
అది ఒక రౌండ్ అనేది ఉంటుంది. లైక్ ఇండియన్ కల్చర్ అనేది మన సైడ్ కల్చర్ని షోకేస్ చేసుకోవాలి దాంట్లో.
ఓకే, వాళ్ళు పెట్టినప్పుడు.
ఓకే, యా, నేను వేసుకున్నాను మన సైడ్ లైక్ శారీ.
సరే.
శారీ కాదు, హాఫ్ శారీ వేసుకున్నాను నేను.
ఏమన్నారు?
ఆ రోజు లైక్ మన సైడ్ కుట్టించుకున్నా నేను. లైక్ అది లైక్ లెహెంగా అంతా వాళ్ళు హ్యాండ్ స్టిచ్ చేసింది.
ఓకే, బాగుండింది.
చాలా బాగుంది.
అది చూసి ఎంత ప్రౌడ్గా చెప్తున్నా అవే బాగున్నాయి అనేసి. మిగతా అన్ని వెస్ట్రనేనా? వెస్ట్రన్.
యా, గౌన్స్ ఇస్తారు, స్విమ్ వేర్ ఉంటుంది.
ఓకే,
సో
అది మన ఇష్టమా, వాళ్ళు చెప్పిందే మనం వేసుకోవాలా?
3 రౌండ్స్ అనేవి ఉంటాయి. Swim wear, gown, like evening gown అంటారు. సో మళ్ళీ కల్చర్, మన కల్చర్ని షోకేస్ చేయాలి. ఇంకా Q&A round అనేది ఉంటుంది, like question and answers. So అలా
ఇవన్నీ దాటుకొని రావాలి ఒక మోడల్ అంటే. దాని తర్వాత లైఫ్ ఎలా ఉంటుంది?
అవంతా ఆఫర్స్ ఇస్తారు ప్రమోషన్స్కి, jewellery ads, movies. So offers ఉంటాయి.
ఇవి వరకు ఉంటుంది. ఓకే, చాలా తెలియని విషయాలన్నీ చెప్పారు. ఎందుకంటే చిన్న పిల్లలు, ఇప్పుడు నువ్వు కూడా పెద్ద అమ్మాయివేం కాదు, 16 to 17 age. నీలాంటి అమ్మాయిలు కూడా వెళ్ళాలి అనే ఆలోచన వస్తే ఈ వీడియో చూసినాక వాళ్ళు ఓహో ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలా ఉంటుంది, నువ్వు చెప్పావు కదా దాంట్లో ఫేక్ వాళ్ళు కూడా ఉంటారు అని చెప్పేసి. ఓకే, నువ్వు ఏదైతే అప్లికేషన్ ఫిలప్ చేసుకున్నావో అది వాళ్ళకి చెప్పగలుగుతావా?
Yeah, I have signed up in Forever Star Miss Teen India.
Okay, దాంట్లో మనం అప్లికేషన్ అనేది ఫిలప్ చేసుకోవచ్చు,
ఇంకా అదొక్కటే కాకుండా ఇంకా చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, దాంట్లో కూడా ట్రై చేయొచ్చు.
ట్రై చేయొచ్చు,
దాంట్లో కూడా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి.
వస్తుంది. అంటే నువ్వు అంటే ఎంక్వైరీ చేసుకొని అది చేసావు కాబట్టి ఇది చూసి వాళ్ళు కూడా చేయడానికి ఈజీగా ఉంటుంది. మీరు ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యారు?
సో లైక్ దీపికా పదుకొనే యాక్ట్రెస్, నాకు ఆమె చాలా ఇష్టం. లైక్ ఆమె డ్రెస్సింగ్ సెన్స్, లైక్ ఆమె like how she acts in movies, like తను ఎలా like how she carries herself. So ఆమెను చూసి లైక్ ఓకే, ఆమె నా హైట్ కొంచెం సిమిలరే. సో అలా వచ్చేసి like okay, I can be like her.
ఓకే, కొంచెం పోలికలు కూడా ఒకలాగా ఉంటాయి అనుకుంటా.
సో అలా లైక్ ఇంట్రెస్ట్ కూడా, లైక్ నేను ఒకసారి లైక్ విన్నా తన interviews, I was like wow, she so pretty, like అలాగే లైక్ ఇన్స్పైర్ అవ్వ తనతో, లైక్ డ్రెస్సింగ్ సెన్స్ బాగుంటుంది ఆమెది.
నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరండి?
రాశి ఖన్నా అంటే ఇష్టం నాకు.
రాశి ఖన్నా. మరి హీరోస్
హీరోస్లో దుల్కర్ సల్మాన్ అంటే ఇష్టం.
మూవీ ఏది ఏ చూసారు రీసెంట్గా?
రీసెంట్గా లక్కీ భాస్కర్ చూసా.
ఓకే, నీ ఫేవరెట్ హీరో కాబట్టి సినిమాలో ఛాన్స్ వస్తే చేస్తారా చేయరా?
ఆబ్వియస్గా చేస్తా, నా ఇంట్రెస్ట్ ఉంది.
చేస్తారా? ఎందుకు ఇంట్రెస్ట్ ఉంది.
సో
మూవీస్ ఆఫర్స్ వస్తే డెఫినెట్గా. హీరోయిన్గా ఛాన్స్ వస్తే ఎలాంటి మూవీస్కి అయితే సైన్ చేస్తావు?
like not bold characters ఆబ్వియస్గా, అది నేను ఓకే అనుకోను. లైక్ ఏమైనా లైక్ నార్మల్ ఒకేష్ ఉంటే yeah!
Stories, love stories.
Captivating, కొంచెం అట్రాక్టివ్ ఉండేవి అయితే సో ఫైన్.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు మోడల్కి ప్రమోషన్స్ ఎక్కువ. ఒక సెలబ్రిటీ అనుకోండి, ఇప్పుడు మిస్ టీన్ అంటే ఇప్పుడు మీకు మామూలుగా ప్రమోషన్స్, షాప్ ప్రమోషన్స్, జ్యువెలరీస్ అలా ఉంటుంది, క్లాత్ బ్రాండ్స్ అట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దానికి మీకు ఎంత ఇస్తామని ఛార్జ్ చేయడానికి వస్తున్నారు ఇప్పుడు?
ఇంకా లైక్ మీ ఇష్టం అంటున్నా. లైక్ మీరెంత చెప్తారో చెప్పండి. మేము అంత పే చేస్తాము అని.
మీరు చెప్తారు. ఇప్పుడు మీరు మిస్ టీన్ కదా, ఎవరైనా అప్రోచ్ అవ్వాలి, ఇప్పుడు మూవీ ఆఫర్స్ కూడా కొత్తగా ఎంకరేజ్ చేసే వాళ్ళకి వస్తున్నారనమాట.
హ్మ్. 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 హ్మ్.
డైరెక్టర్స్ కానివ్వండి, మీరు చెప్పినట్టు పెయిడ్ ప్రమోషన్స్, అలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఇన్స్టా ఐడి ఏంటి ఒక్కసారి చెప్తారా?
Okay. Like reemashaik_official and దాంట్లోనే నా ఈమెయిల్ ఐడీ ట్యాగ్ చేసున్నా. సో, దాంట్లో కాంటాక్ట్ అవ్వచ్చు.
కాంటాక్ట్ అవ్వచ్చు.
హ్మ్.
ఓకే, సుండుపల్లిలో ఒక మోడల్, నిజంగా చాలా ప్రౌడ్.
<chuckles> హ్మ్.
మనకి ఇటు సైడ్ ఎవరు లేరనమాట చెప్పుకోవడానికి కూడా.
హ్మ్.
ఇప్పుడు ఎవరు అబ్బా అంటే చెప్పుకోవచ్చు మిస్ టీన్ షేక్ రీమా అని చెప్పేసి. చాలా చాలా ప్రౌడ్గా ఉంది. ఇంకా నెక్స్ట్ ఏం ఇంకా ప్రాజెక్ట్ చేయబోతున్నారు మీరు?
అదే లైక్ మిస్ టీన్‌లో ఇండియా వైడ్ మళ్ళీ ఒకసారి ఏమన్నా చేద్దాం అనుకుంటున్నా.
అది ఎప్పుడు?
అది ఇంకా ఈ లైక్ ఫ్యూ మంత్స్‌లో ఉంటుంది. లైక్ యాహ్!
అది ఎక్కడ జరిగిపోతుంది?
అది నార్త్ సైడే జరుగుతుంది.
మన ఇటు సైడ్ సరౌండింగ్ ఉంది కదా, మన ఆంధ్ర సైడ్, అక్కడ వాళ్ళు కూడా వచ్చారా?
హ్మ్. హ్మ్. ఆ! వచ్చారు.
అక్కడికి వచ్చారు.
హ్మ్.
ఏమన్నారు? సుండుపల్లి నాకు తెలుసు అన్నారా?
ఆ! అందరూ like okay. I know this place అలా.
రాయచోటి, కడప అంటే ఐడెంటిఫై చేస్తారనమాట అటు సైడ్.
హ్మ్. హ్మ్. అంటే నేను ఆంధ్ర నుంచి అనుకోలేదు వాళ్ళు.
ఎలా అనుకుంటారు?
సో, you are from నార్త్ అన్నారు. నో, I'm from like మా ఊరు చెప్పి లైక్ ఆంధ్రప్రదేశ్ నుంచి అంటే wow! So, like you are looking so pretty. నేను ఇలా అనుకోలేదు మీరు ఇక్కడి నుంచి అని.
ముందుగానే కంగ్రాచులేషన్స్, మీరు అన్నిట్లోనూ విన్ అయిపోతున్నారు కాబట్టి దీంట్లో కూడా ఖచ్చితంగా విన్ అవుతారు.
<chuckles> Thank you.
ఇప్పుడు మామూలుగా అమ్మాయిలు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాషన్ ఉంటుంది.
హ్మ్.
దీంట్లో రావాలి అని తెలియని వాళ్ళకి నువ్వు ఇచ్చే సజెషన్ ఏమన్నావు? తెలుసుకొని వెళ్ళండి అని చెప్పావు కదా.
హ్మ్.
దీంట్లో ముందుగా హోంవర్క్ చేయాలంటే ఏమన్నా ఉంటుందా?
ఆ!
ట్రైనింగ్ అలాంటి క్లాసెస్ ఉంటాయా?
ఉంటాయి. లైక్ కొన్ని లైక్ మనం యూట్యూబ్‌లో లైక్ అంత మనీ స్పెండ్ చేయలేం అనుకుంటే యూట్యూబ్‌లో కొంతమంది లైక్ షార్ట్స్ పెడతా ఉంటారు కదా! లైక్ వాకింగ్ బేస్డ్, ఇంకా డైట్ ఫాలో చేయాలి, యోగా చేయండి. లైక్ ప్రాపర్ బాడీ అనేది ఉండాలి దానికి. సో, మనం ఓవర్ సైజ్డ్ ఉండి ఎళ్లి చేస్తే ఏం ప్రయోజనం? లైక్ ఫ్యూచర్‌లో కూడా మనకి ఏమి ఆఫర్స్ రావు ఓవర్ సైజ్డ్ ఉంటే.
ఓకే,
సో, ఆబ్వియస్‌గా ఒక షేప్‌లో ఉండి వాకింగ్ క్లాసెస్.
అవన్నీ.
హ్మ్.
ఓకే.
సో, వాకింగ్ రోజు ప్రాక్టీస్ చేయాలి హీల్స్ మీద. సో
ఓకే, ఇవన్నీ చేశారు ఇంట్లో చాలా వరకు ప్రాక్టీస్ చేసి ఖచ్చితంగా డైలీ.
హ్మ్. రోజు చేస్తాను నేను 2, 3 అవర్స్ అలా. హ్మ్.
ఇప్పుడు కూడా డైటేనా మీరు?
డైట్ అంటే లైక్ మినిమల్ ఫుడ్ తింటా.
అంటే నాన్ వెజ్?
నాన్ వెజ్ తినను నేను అంత ఎక్కువ. నాకు చిన్నప్పటి నుంచే ఇష్టం లేదు.
ఓ, నీకు అలవాటు లేదు కాబట్టి అవసరం లేదు. లేకుంటే తినాలనుకునే వాళ్ళు ఏదైనా లిమిట్ ఫుడ్
నేను జస్ట్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ దాని మీద ఎక్కువ నాకు ఇంట్రెస్ట్.
ఎక్కువ.
యాహ్!
ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారా?
హ్మ్.
మీ మమ్మీ ప్రేమగా పెట్టి ఏం కాదులే తిను
అలా ఏం కాదు. నాకు వెజిటబుల్స్ ఇష్టం అంటే ఆమె అదే చేస్తుంది.
అదే చేస్తుంది.
హ్మ్.
ఇంట్లో ఫుల్ సపోర్ట్ నీకు కదా.
<chuckles>
ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఇప్పుడు మోడల్గా ట్రై చేస్తున్నారా?
హ్మ్. ఇప్పుడు లైక్ వాళ్ళ ఫ్యామిలీస్ సపోర్ట్ ఇవ్వటం లేదు వాళ్ళకు.
అయ్యయ్యో, కొంచెం బాధనే కదా.
హ్మ్. ఆబ్వియస్‌గా ఉంటుందది. లైక్ అందరూ మా పేరెంట్స్ లాగా ఉండరు కదా! కొంతమంది సపోర్ట్ చేయరు. ఎందుకమ్మా బ్యాక్‌గ్రౌండ్ లైక్ అలాంటి మోడలింగ్ ఇండస్ట్రీలో ఏమొస్తుంది నీకు అంటారు.
ఓకే, మోడలింగ్ అంటే ఇంకో విధంగా కూడా ఆలోచిస్తారు, అవునా కదా?
మెయిన్ క్వెషన్ ఇదే అన్నింట్లో. హ్మ్. ఆ!
మంచిగా ఆలోచిస్తారు ఒక 50% అనుకుంటే, బ్యాడ్గా కూడా అని అనుకుంటారు.
హ్మ్. యాహ్! హ్మ్.
వద్దులే అమ్మాయిలు అంటే అటు సైడ్ వద్దునే వద్దు, అదేదో పెద్ద బూతులాగా చూస్తారు.
హ్మ్.
ఎందుకు ఆ మైండ్ సెట్?
అదెందుకంటే లైక్ వాళ్ళు అది ఒక లైక్ మైండ్ సెట్ వీడియోస్ అలా చూస్తా ఉంటారు కదా! లైక్ మనం ఇన్‌స్టాగ్రామ్‌లోనే చూడొచ్చు. అందరూ బాడీ షోకేస్ చేసుకుంటా అలా ఉంటారు కదా! సో, మన పేరెంట్స్‌కి ఏమనుకుంటే ఓకే. వీళ్ళు మోడల్ అవుతే వీళ్ళు అలాగే చేస్తారేమో.
ఇవన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది, కామెంట్స్ అన్ని కూడా.
హ్మ్. సొసైటీ అంతా మళ్ళీ ఓకే. మీ అమ్మాయి ఇలాంటి బట్టలేసుకుంటుంది చూడండి, అలాంటి బట్టలేసుకుంటుంది చూడండి అంటారు కదా! సో, మేబీ పేరెంట్స్‌కి అది ఫేస్ చేయడం ఇష్టం లేకుండా మేబీ నో అంటారేమో.
అవి చూసి కానీ అన్ని చోట్ల అలా ఉండదు కదా.
అయ్యుండొచ్చు కదా! యాహ్! హ్మ్. హ్మ్. సీ అది జస్ట్ మన మైండ్‌సెట్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో, లైక్ నేను చేయాలనుకుంటే చేయొచ్చు. నాకు వేస్ ఉన్నాయి. కానీ నాకు ఫ్యూచర్‌లో ఇంకా నాకు చాలా ఆపర్చునిటీస్ కావాలి. సో, రైట్ డైరెక్షన్‌లో వెళ్తే మంచిదే వస్తుంది. రాంగ్ డైరెక్షన్‌లో వెళ్తే ఎప్పుడు రాంగే అవుతుంది కదా! సో, అలా.
అంటే మన చేతిలో ఉంటది ఏది కూడా.
హ్మ్. అన్నీ మన చేతిలో ఉంటాయి. మనం చేసుకునే దాంట్లో ఉంటుందది.
కొంతమంది చూసే మైండ్ సెట్ని కూడా డిపెండ్ అయి ఉంటది.
హ్మ్.
ఇది చెడ్డది చెడ్డది అనుకుంటే వాళ్ళకి ఎంత మంచి చేసినా కూడా అది చెడ్డగానే కనిపిస్తుంది.
హ్మ్.
మంచిది అని ఒక్కసారి మంచిగా ఆలోచిస్తే నిజంగా అక్కడ ఏముందనేది కూడా వాళ్ళకైతే ఖచ్చితంగా డెఫినెట్గా అర్థమవుతుంది.
హ్మ్.
అక్కడ మీకు ఎవరైనా ఫ్రెండ్స్ అయ్యారా?
ఆ! చాలా మందయ్యారు.
ఫ్రెండ్స్ అయ్యారు.
హ్మ్.
ఇంకా ఎన్నో విషయాలు మిమ్మల్ని ఇప్పుడు నేను అడగబోతున్నాను.
హుహు.
నీకు చదువు అంటే ఇష్టమా, మోడల్ అంటే ఇష్టమా?
సో, నాకు స్టడీస్ మీద ఇంట్రెస్ట్ ఉంది. మోడలింగ్ ఇంట్రెస్ట్ ఉంది. సో వన్ అలా చెప్పలేను.
1% దేని మీద?
సో, లైక్ <chuckles> అలా ఏం కాదు.
<laughs> లోపలైతే మోడల్ అనే ఉంటుంది.
లైక్ డ్రీమ్ అనేది మోడలింగ్. కానీ స్టడీస్ అనేది నాకు కావాల్సిందే లైక్.
నాలెడ్జ్ కావాలి కాబట్టి మనకి చదువు ఖచ్చితంగా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. అంటే లైక్ నాకు మోడలింగ్‌తో పాటు ఎంటర్‌ప్రెన్యూర్‌షిప్ అన్నా కదా! ఎంత చదివినా ఎంటర్‌ప్రెన్యూర్‌షిప్‌కే ఎళ్తా నేను.
అవునా?
సో, ఎంటర్‌ప్రెన్యూర్‌షిప్, మోడలింగ్ 2 చేసుకుంటా.
రెండు.
హ్మ్.
ఓకే, నేను ఒకటి చెప్తా.
సో హ్మ్.
యూట్యూబ్లో చిన్న చిన్న పిల్లలు BLACKPINK చూస్తుంటారు, ఐడియా ఉందా?
హ్మ్. హ్మ్. కే-పాప్.
దాంట్లో సేమ్ నువ్వు ఒక అమ్మాయి లాగున్నావు, అవునా కాదా?
<chuckles> కే-పాప్.
Same height, ఏదో పేరన్నా
K-pop.
కదా, నలుగురు అమ్మాయిల్లో ఒక అమ్మాయి మాత్రం నీలాగే ఉంటుంది.
హ్మ్.
అదే హీల్స్, అదే డ్రెస్సింగ్, అదే హెయిర్ కట్.
హ్మ్.
మా పాపని చూస్తే ఖచ్చితంగా చెప్తా, మమ్మీ BLACKPINK లో ఉండే అమ్మాయి కదా అంటుంది. నమ్మినా నమ్మేస్తారు పిల్లలు, ఎందుకంటే సేమ్ ఆ యూట్యూబ్ లో చూసి BLACKPINK లో ఒక అమ్మాయి ఉంటది కదా, ఒక అమ్మాయి బాబ్ హెయిర్ Cut చేసుకొని ఉంటది.
హ్మ్. హ్మ్. Yeah! Yeah! హ్మ్.
ఇంకా దాంట్లో ఒక అమ్మాయిని చూపిస్తే నిన్ను గుర్తుపట్టేస్తారు పిల్లలు, నమ్మేస్తారు అవును అనేసి.
సో
బార్బీ బొమ్మలా ఉంటావు తెలుసా నువ్వు?
thank you.
నిజం. ఇప్పుడు విలేజ్, ఒక విలేజ్ అంటే ఏం మామూలు విషయం కాదు. విలేజ్ లో ఉండే వాళ్ళే చాలా మంది హీరోయిన్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ మారుమూల విలేజ్ రాయచోటి ఉంటే ఇక్కడ దూరమే, ఇది sundupalli అంటే కొంచెం వెళ్ళాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక మోడల్ ఉంది. అసలు నువ్వు చూస్తే ఎటు పక్కా కూడా రాయచోటి అమ్మాయిలా కనపడలేదు.
అదే చాలా మంది చెప్తారు. నువ్వు Andhra Pradesh? No. Can't believe it అంటారు.
నమ్మను నేను, ఎందుకు నమ్ముతా అన్నారా?
హ్మ్.
ఓకే. ఇంట్లో ఎలా ఉంటావు?
ఇంట్లో యాహ్! లైక్ నార్మల్‌గా హ్యాపీగా జాలీ.
అలా కాకుండా మీ అన్నతో గొడవ పడతా, అది అది కావాలి, అది రియాలిటీ.
ఆహ్, అది అది రోజు జరిగే కానీ అప్పుడప్పుడు యాహ్! కొంచెం ఫ్రెండ్లీగా ఉంటాం. లైక్ ఫ్రెండ్లీగా ఉండే చోట ఫ్రెండ్లీ, గొడవ రోజు లైక్ యాహ్!
కొట్టుకునే చోట గొడవ.
90% ఫైట్ ఉంటుంది. 10% ఫ్రెండ్లీనెస్ ఉంటుంది.
మిస్ అవుతారా ఒక నువ్వు హాస్టల్కి వెళ్ళిపోయినాక? మీ అన్న కూడా హాస్టలే కదా, వెళ్ళిపోయిన తర్వాత
హ్మ్. యాహ్! మిస్ అవుతాం. కానీ మీట్ అవుతా ఉంటాం. లైక్ ఇంటి దగ్గర కాకుండా లైక్ వాళ్ళు లైక్ వాడొస్తుంటాడు. నేను పోతుంటా వాడి ప్లేస్‌కి.
వస్తుంటుంది. అంతే అంతే, హ్యాపీ హ్యాపీగా అయితే వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఎవరైనా పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని ఒప్పుకోరనమాట.
హ్మ్.
వాళ్ళ డ్రీమ్స్ ఉన్నాయి, మోడల్ అవ్వాలి, లేకుంటే ఇంకో రంగం ఇంకో ఫీల్డ్లో అయినా సరే ఇదే అని అయితే నేను చెప్పను, మోడలింగే అని చెప్పను.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఫ్యాషన్ డిజైనర్, ఇంకొంతమంది ఇంకొన్ని. వాళ్ళ పేరెంట్స్ వద్దులే అమ్మ నాకు భయం వేస్తుంది, నిన్ను అంత చోటుకైతే నేను పంపించలేను, చాలా లాంగ్, నువ్వు నా దగ్గరే ఉండు దగ్గరే ఉండు అని అంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వెళ్తేనే కదా వాళ్ళ డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది.
హ్మ్.
పేరెంట్స్కి నీ నుంచి ఏం చెప్తావు?
లైక్ వాళ్ళు కొంచెం భయపడతారు. So just ask them like what they want do in the future. So వాళ్ళు మేబీ ఓపెన్ అప్ అయ్యి చెప్పొచ్చేమో మీకు. సో లైక్ కొంతమంది ఉంటారు లైక్ వాళ్ళ లోపలే వాళ్ళు లైక్ అవ్వను, నేను ఇది చేయలేను, సో మా పేరెంట్స్ సపోర్ట్ చేయరు. Like just try to like like as a children, like as a child. So like try to tell it your parents so that if they say no, so at least you will be happy. So like if they say yes, so like అది మనకు ఒక పెద్ద అచీవ్మెంట్ లాగా ఉంటుంది కదా! వాళ్ళు ఎస్ చెప్తే. I hope like parents కూడా వాళ్ళ పిల్లల్ని లైక్ కొంచెం విని సో లైక్ అప్రిషియేట్, yeah!
వాళ్ళని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తే.
అప్రిషియేట్ చేస్తే లైక్ అందరూ హ్యాపీగా ఉంటారు.
ఓకే, నువ్వైతే ఇది చెప్తావు అందరి పేరెంట్స్కి, మీ పిల్లల్ని అర్థం చేసుకోండి, ఫ్రెండ్లీగా ఉండి మాట్లాడుకుంటే ఒక అండర్స్టాండింగ్ కూడా రావచ్చు అనమాట.
హ్మ్. హ్మ్. సో నేను మా అమ్మతో చాలా ఫ్రెండ్లీ. నేను అంతా చెప్తా ఉంటా అమ్మకి లైక్ ఇలా అయిందమ్మా కాలేజ్‌లో, ఈరోజు ఇలా చేసా, మోడలింగ్‌లో ఇలా అవుతుంది నా లైక్ ఈరోజు ఇది మైనస్ అయింది నా దాంట్లో, ప్లస్ అయింది నా వాక్‌లో అలా.
చెప్తూ ఉంటావా?
హ్మ్.
అమ్మ ఏమైనా సజెస్ట్ చేస్తుంటుందా?
హ్మ్. సజెస్ట్ చేస్తుంది. ఇంకా నా డ్రెస్సెస్ అన్నీ ఆమె లైక్ లైక్ నా షాపింగ్ అంతా ఆమె చేస్తుంది. లైక్ ఆమె తెస్తారు.
అవునా? మీరేం చేసుకోరా?
నేను లైక్ ఎగ్జామ్స్ అవి ఉంటాయి కదా! నేను ఆన్‌లైన్‌లో చేసుకుంటా.
ఓ, నువ్వు స్టడీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తా అంటావు.
సో, ఈ డ్రెస్ కూడా ఆమె తెచ్చారు నాకు.
అవునా?
హ్మ్.
ఓకే.
సో, అలా అన్నీ ఆమె తెస్తారు. సో
అంటే అన్ని అమ్మతో షేర్ చేసుకుంటా అంటావు.
హ్మ్. 'కాజ్ నేను షేర్ చేసుకుంటున్నా కదా! నా టేస్ట్ అవంతా తెలిసి నాలాంటి డ్రెసెస్ నాకిష్టమైన డ్రెసెస్ తెచ్చేది ఆమె.
తెలుసు. నిజమే.
హ్మ్.
ఓకే. అంటే మీ మమ్మీ సపోర్ట్ ఎంతలా ఉందో ఇప్పుడు అర్థం అవుతుంది అన్నమాట.
<chuckles> డ్యాడీ అంతే ఈక్వల్‌గా ఇద్దరు ఈక్వల్‌గా ఉంటారు.
మరి డాడీ ఏమైనా ధైర్యం చెప్తాడు ఎప్పుడైనా ఫోన్ చేసినప్పుడు, అమ్మ నువ్వు ఇంత స్ట్రాంగ్గా ఉండాలి అని అంట అన్ని సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా?
ఆ! చాలా లైక్ నిన్ననే అనుకుంటా నీకు లైక్ ఒక ఇంటర్వ్యూ ఉన్నింది. సో, ఇంటర్వ్యూ అంటే కాలేజ్ ఇంటర్వ్యూ ఉన్నింది. దాంట్లో కొంచెం లైక్ భయపడతాను. ఓహ్! నేను సెలెక్ట్ అవ్వనేమో ఇది అని. మా డ్యాడీ వచ్చేసి ఏం కాదు నీ దగ్గర అంత టాలెంట్ ఉంది. నువ్వు సెలెక్ట్ అవుతావు don't worry. హ్మ్.
వాళ్ళు ఒక్క మాట చెప్తే చాలు కదా.
ఆ! అదొక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఓహ్! My parents are supportive ఏమైనా చేసేస్తా ఈ వరల్డ్‌లో అని. హ్మ్.
అవును.
సో, నాకు ఈరోజు మెసేజ్ వచ్చింది that you are selected అని. సో హ్మ్.
మీ డాడీకి thanks చెప్పాలి. డాడీ నువ్వు చెప్పిన ఆ మాటలకి నాకు చాలా ధైర్యం వచ్చింది, కాన్ఫిడెంట్ వచ్చింది అనేసి.
హ్మ్. సో, దానికి yeah! I am proud of them.
Okay. ఓ పక్క అమ్మ, ఓ పక్క నాన్న బాగా సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్. అన్న కూడా సేమ్ సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేస్తారా? ఇప్పుడు టీనేజ్లో ఎక్కువగా మంచికి చెడ్డకి ఎక్కువ అలవాటు పడిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటి ఏజే ఇది, అవునా కదా?
హ్మ్.
ఎందుకంటే మనము ఏదో అవ్వాలి అని అనుకుంటాం, ఏదో సాధించాలి అని అనుకుంటాం.
హ్మ్.
ఈ ఏజ్లో ఎలా అంటే మనం ఏదైనా చూసినాం అనుకో, మన గోల్స్ మర్చిపోయి దాని మీద అడిక్ట్ అయిపోతుంటాం.
హ్మ్.
అది మంచి కావచ్చు, చెడ్డ కావచ్చు. మంచి అయితే పర్లేదు, కానీ చెడ్డ వాటి మీదగా ఎక్కువ అట్రాక్షన్ చూపిస్తూ ఉంటారు కదా. వాళ్ళకి నీ నుంచి ఏం మెసేజ్ ఇస్తావు?
సో, యాక్చువల్లీ మన ఏజ్ ఎలా అంటే like teenage. So, we get attracted to bad things త్వరగా like compared to good things, bad things అనేది like okay. Come near me అని పిలుస్తా ఉంటాయి.
<laughs>
సో, అలా. సో, బ్యాడ్ థింగ్స్ మీద కాన్సంట్రేట్ చేస్తే we can't focus on our career. Like మన కెరియర్‌లో ఏం కావాలో మనకు దక్కదు కదా! అంత ఫాస్ట్‌గా. So, do not focus on bad things. Just focus on your good thing and do it.
ఈ వీడియో చూసి నువ్వు చెప్పినాక కనీసం కొంతమందిలో కొంతమంది అన్నా వినొచ్చు, అవునా కదా?
హ్మ్.
ఓ చెప్తున్నారు కదా, కొంచెన్నా ఈ ఏజ్ లో అలాంటి వాటికి ఎక్కువ అట్రాక్ట్ అవ్వకూడదు.
సో, నేను yeah! So, as per me నేనంతా గుడ్ థింగ్స్ మీద yeah! I don't say that I am all correct. Like నేను బ్యాడ్ థింగ్స్ చేశా.
అవును.
So, I corrected myself. ఇప్పుడు నా టీనేజ్‌లో అంతా like I need to choose good. So, good choose చేసుకొని నేను ఇప్పుడు ఇక్కడ దాకొచ్చా.
ఓకే.
హ్మ్.
ఎందుకంటే ఇదే రైట్ ఏజ్.
హ్మ్.
మన డెసిషన్ అనేది ఇప్పుడు ఎట్లా తీసుకుంటామో దాని ఎఫెక్ట్ ఫ్యూచర్ అంతా పడుతుంది.
ఫ్యూచర్. హ్మ్. హ్మ్.
కానీ నువ్వు చెప్పిన ఒక వర్డ్స్ ఏదైనా ఉందో చాలా మంది ఇన్స్పైర్ అవుతారు. నువ్వు దీపికా పదుకొణె చూసి ఇన్స్పైర్ అయ్యుండొచ్చు, కానీ ఇప్పుడున్న టీనేజ్ పిల్లలంతా కూడా నిన్ను చూసి ఇన్స్పైర్ తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సుండపల్లిలో ఒక విలేజ్లో ఒక అమ్మాయి మోడల్ అయ్యింది ఈ ఏజ్లో.
హ్మ్.
మామూలుగా చాలా మంది ఆడిషన్స్ కోసం, మూవీస్ కోసం అట్లా తిరుగుతూ ఉంటారు. కానీ నువ్వు దాని మీద శ్రద్ధతో డైలీ 3 అవర్స్ వాకింగ్ కానివ్వచ్చు, నీ ఎఫర్ట్స్ అన్నీ పెట్టావు కాబట్టి ఇప్పుడు నువ్వు ఒక స్టేజ్లో ఉన్నావు, ఒక సెలబ్రిటీ, నిజంగా చెప్తున్నా హై ప్రొఫైల్ అని చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్. యాహ్! <chuckles> హ్మ్.
దీనికి వచ్చావన్నమాట ఇంత చిన్న ఏజ్లో. ప్రతి ఒక్కరు కూడా అలా ఆలోచిస్తే వాళ్ళు ఏదైతే అనుకుంటారో ఖచ్చితంగా అది నెరవేర్చుకుంటారు.
యాహ్!
వాళ్ళ గోల్స్ ఏదైనా కావచ్చు, మోడలే అని నేను చెప్పను, కానీ వాళ్ళకి ఏదైతే ఉంటుందో ఇది అవ్వాలి, అది చెయ్యాలి అని చెప్పేసి నువ్వు చెప్పినాక మెసేజ్ చాలా 100% కరెక్ట్.
హ్మ్. హ్మ్.
ఈ ఏజ్లో తప్పుడు అడుగులు వేయకుండా ఉంటే మన అడుగులు కరెక్ట్గా పడతాయి, అవునా కదా?
హ్మ్. హ్మ్.
చాలా చాలా బాగా చెప్పావు.
దానికి ఒక లైక్ బ్యాడ్ వే చూస్ చేసుకున్న గుడ్ పేరెంట్స్ ఉండాలి. కొంతమంది okay, you did bad, so you sit at home అంటారు. ఇంటి దగ్గర కూర్చో, ఏం చదవద్దు. కొంతమంది పేరెంట్స్ వచ్చేసి ఆ బ్యాడ్ని కూడా ఓకే, లైక్ ఇప్పుడు బ్యాడ్ చేసావు, ఫ్యూచర్లో చేయొద్దు, అది దిద్దుకుంటా వెళ్ళిపోతారు.
అంటే ఇటు ఉన్నారు అటు ఉన్నారు మైండ్ సెట్ పేరెంట్స్.
Bad thing. హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది ఇవ్వాలి ఖచ్చితంగా.
హ్మ్.
నువ్వు ఇలా చేస్తే ఇంపాక్ట్ అనేది ఇట్లా పడుతుంది నీ మీద అని చెప్పేసి చాలా బాగా చెప్పావు.
హ్మ్.
ఇప్పుడు పిల్లలకి చాలా అవసరం కూడా, ఎందుకంటే సోషల్ మీడియా ఎక్కువ అవ్వడంతో ఇలాంటివి కూడా అట్రాక్టింగ్ ఎక్కువ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇన్స్టాలో ఏదో మెసేజ్లు పెడుతున్నారు, అట్లా మెసేజ్లకి రిప్లై ఇవ్వకూడదు, మనం ఇలాంటివి కూడా మోటివేట్ చేయాలి.
హ్మ్.
ఇట్లా చేస్తే నీ లైఫ్ ఇలా అయిపోతుంది అని చెప్పేసి. నీకు వస్తున్నాయా? నీకు ఇన్స్టా ఉంది, నేను క్యాజువల్గా అడుగుతున్నా, ఇన్స్టా ఉంది, నీ ఐడి కూడా చెప్పావు, ఫేక్ మెసేజెస్ కానీ వస్తే
హ్మ్. హ్మ్. యాహ్! వస్తాయి నాకు. నాకు ఒక బాక్స్ అనేది ఉంటుంది కదా! హిడెన్ బాక్స్ అనేది. సో, హిడెన్ రిక్వెస్ట్ అనే బాక్స్ ఉంటుంది. దాంట్లో వెళ్ళి చూస్తా. Like yeah! Boys, girls like different different accounts నుంచి రీల్స్ వస్తూ ఉంటాయి. లైక్ ఇంకా మెసేజెస్ వస్తుంటాయి. నేను I just ignore, delete చేసేస్తా.
డిలీట్ చేసేసి దానికి రిప్లై ఇచ్చి మళ్ళీ దాన్ని గెలికి
హ్మ్. హ్మ్. అంత టైం నా దగ్గర లేదు.
కొంతమంది అమ్మాయిలు అలా చేసి పాపం రిస్క్లో పడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఆ ఇన్స్టా అనేది ఏంది, ఒక ఎంటర్టైన్మెంట్, రీల్స్ తీసుకున్నామా చూడండి, రీల్స్ చేసుకోలేదా ఒక ఎంటర్టైన్మెంట్కి యూస్ చేస్తారు. అలా కాకుండా మిస్యూస్కి మెసేజ్ చేసుకోవడము, లేకుండా ఉంటే ఎవరో చూడాలని, అది కరెక్ట్ కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు వస్తే నువ్వు బ్లాక్ చేసేస్తావు ఖచ్చితంగా.
యాహ్! హ్మ్.
ఓకే. నీ నుంచి చాలా నేర్చుకోవచ్చు ఇప్పుడున్న పిల్లలందరూ కూడా.
<chuckles>
ఇప్పుడు అమ్మ నాన్న చాలా సపోర్ట్ చేస్తారు కదా, ఈ ఒక్క ఆపర్చునిటీ ఇంటర్వ్యూ ద్వారా మీరు మీ మమ్మీకి ఏమైనా thanks అలాంటివి ఏమైనా నీ స్టైల్లో మమ్మీకి డాడీకి ఒకసారి అక్కడక్కడ రోజు చెప్పడం వేరు, నువ్వు చెప్పడం చూసి వాళ్ళ పిల్లలు కూడా ఏ రోజు మా మమ్మీ ఇంత, మా అమ్మ నాన్న ఇంత సపోర్ట్ చేసినా మేము చెప్పలేకపోయామే అని ఉంటది కదా, ఒకసారి నీ స్టైల్లో చెప్పవా?
హ్మ్. యాహ్! హ్మ్. సో, వాళ్ళకి నేను రోజు చెప్తా. హ్మ్. హ్మ్. Okay, so like mom, dad, I'm so proud of you for bringing me up to this stage until where I am now. So I'm so proud of you guys. Thank you for supporting me.
Collaborations, paid promotions ఏదైనా సరే ఈ అమ్మాయిని కాంటాక్ట్ అవ్వాలి అంటే రీమా షైక్ _అఫీషియల్కి మెయిల్ చేయండి.
Hi everyone, please do follow Pallavi Prasthanam for more updates. Please like, share and subscribe.
Thank you, thank you so much.